ఏ
ఏ ఒక్కతే ఇవ్వాలి డబ్బులు, పదిహేను రూపాయలు ఇవ్వాలి.
ఎవరు అడిగత్తా వెళ్ళి?
ఈసారి ఎప్పుడు అన్న కనపడినాయి బయట అప్పుడు అడుగుతా.
ఎవరు ఇంటావా?
ఏందన్నా?
ఏముందన్నా ఏడకు పొద్దుకు బయలుదేరా? ఏ కొట్టు? ఈ కొట్టేగా?
కృష్ణ కొట్టు, కృష్ణ కొట్టు
ఈ కొట్టు కదా, కృష్ణా కొట్టుకా? మన ఊర్లో కొట్టలేదా మరి ఎందుకని?
ఉంది అక్కడ. మనకు కావాల్సిన ఎచ్చాలు ఎచ్చాలు
అక్షరాలా కొబ్బరికాయ.
కొబ్బరికాయ
రెండు సంగతి. ఎనిమిది గంటలు దాటింది. ఎనిమిది గంటల పావు తక్కువ. చిచ్చి ఎనిమిది గంటల పావు తక్కువ ఏందిరా? ఎనిమిది పావు రా మిల్కి. నీ అంబటి తిరుగుతున్నా నాకు వచ్చింది కూడా పోతుంది. అన్న పక్కన తిరిగేటప్పుడు నేర్పించాలరా అన్న ఇట్టా ఇట్టా అని.
పోదకి
వచ్చింది కూడా లెక్కలు కూడా పోతున్నాయి, టైం కూడా పోతుంది. టైం పెట్టినావంటరా, ఎంత అయింది?
ఇదిగో
అన్సీ దాగిది.
ఐదు రెండు
అదండి సంగతి. అందరికీ గుడ్ ఈవినింగ్. చూశారు కదా, ఇంట్లో ఇంట్లో అంటే హోటల్కి సంబంధించి కర్లపాలెం వెళ్తలేదు, సరుకులు అయితే లేవు అనమాట.
కర్లపల్లి తోట వేసుకొని వెళ్ళాలి.
అవును, మనకి ఇప్పుడు పుట్నాలు కావాలి, వేరుశనగ పప్పులు కావాలి, కొబ్బరికాయ కూడా కావాలి ఈ భయంకరమైన హోటల్కి. అందుకనే మా వాడు నేను రోడ్ల మీద పడ్డాం పక్కూరు వెళ్తానికి. ఇందిరా అరు హలో రే ఎగేర్చుకుందనుకో, నాకు మోకాళ్ళు నొప్పి పడుతుంది, పరిగెత్తలేరురా.
కుక్కలాగా.
ఇప్పుడు రా దానికి చూశారు, అది కుక్క అరిచినట్టు లేదు, నువ్వు అరిచినట్టు ఉంది.
ఆహా కుక్కే
మీకు బజార్ లైట్లు మొత్తం పోయినాయిరా. మనం వేద్దాం లైటు.
లేట్ అయిపోయాల.
అదిగో నేను వేసా చూడు, మనకు కనపడే వరకే. ఈ లైట్లు మా ఊర్లో కూడా వేసారండి. ఊరనే ఒక నెల కూడా ఉండలేదు పూర్తి, ఎందుకనో అంత డమ్మీ లైట్లు అయిపోయినాయి. పక్క ఊర్లో అయితే మరీ దారుణం, మా ఊర్లో కొంచెం అక్కడక్కడన్నా ఉన్నాయి. ఈ బత్తులవారిపాలెంలో అయితే ఎక్కడో ఒక ఐదు ఆరు స్తంభాలకు ఒకటి ఉంది.
ఇక్కడైతే జోలు అది మళ్ళీ అక్కడ లేదు.
అవును,
తీసుకున్నాను కదా
ఇదిగోండి ఇదే కొట్టు, ఈ లైట్ వెలిగేది.
అన్న తప్ప మేడకి నేను చీర తీసుకుంటున్నా.
అవునా బ్రో, మనకెన్ని వస్తువులు కావాలి?
మూడు
నీకేమొద్దా?
నాలుగు నాలుగు అంటే చెప్పు.
ఏం కావాలి నీకు? అంటలు సొప్ప. మీ ఫ్రెండ్ వస్తున్నారా?
హోయ్ వద్దమ్మా. ఏ
ఏ ఒక్కతే ఇవ్వాలి డబ్బులు, పదిహేను రూపాయలు ఇవ్వాలి.
ఎవరు అడిగత్తా వెళ్ళి?
ఈసారి ఎప్పుడు అన్న కనపడినాయి బయట అప్పుడు అడుగుతా.
ఎవరు ఇంటావా? ఎన్ని కట్టలు తీసుకుంది?
మూడు కట్టలు
ఐదు రూపాయలు గోంగూర ఎవరు ఎత్తున్నారా మిల్కి?
నేను ఇస్తున్నా కదా.
ఇదిగోండి బొత్తులవారిపాలెం మా వాడైతే గోంగూర తీసుకొచ్చాండ సైకిల్ మీద. ఓయ్ ఆగండి, ఈ ఇంటామంట పదిహేను రూపాయలు అంట మూడు కట్టలు తీసుకున్నా. ఇప్పుడు గుర్తొచ్చింది వీడికి. చిన్న వయసులో కష్టపడ్డావు మిల్కి గోంగూర అమ్మి, కానీ అప్పులు పెట్టావు, అప్పులు ఇట్లేదు నీకు.
ఆ ఒక్క తీయాల్సింది.
మరి ఇప్పుడు వచ్చాం అడగవచ్చు కదరా, వెళ్దామా?
ఎందుకు
ఏ రారా బాయ్ అడగొద్దాంరా.
నేను వెళ్ళానంటే గొడవే.
గొడవ వద్దులేరా, మామూలుగా అడుగు, ఏమ్మా నేను గోంగూర ఇచ్చాను కదా నీకు, చాలా రోజులు అయిపోతుంది, పదిహేను రూపాయలు ఇవ్వాలి నాకు ఇవ్వని చెప్పాను.
అని తీసుకుందా అప్పుడప్పుడు వస్తూనే ఉంటున్నా, రోజు అడగతానే ఉంటున్నా
కానీ అడగట్లా, అడుగుతున్నావా?
అడగతానే ఉంటున్నా. ఆ వీటిలో లేవులే లేవులే అని అంటుంది, లేవులే లేవులే
అందుకని వదిలేసావు.
వదిలేసి ఈసారి అటు ఈసారి ఇటు వచ్చినప్పుడు మామూలుగా కాదు.
ఏమన్నా మాకు కిలోమీటర్ నడిచావరా మిల్కి ఇంచుమించు వెళ్ళొత్తానికి, ఆరోగ్యానికి మంచిది నడిస్తే.
అదే పొద్దున్నే వెళ్తే ఇంకా మంచిది,
అవును పొద్దున్న వెళ్దాం మరి. కేకే వదిన వదిన కేకే
జాగింగ్ చేయాలి. వదినా
నిద్రపోయిందంట్రా.
లేచింది.
అంటే నిద్రపోతే ఇంకా లేసేది.
అమ్మో
అరే మనం చెరో ఒక పప్ప తిన్నాం కాబట్టి ఆడ నీకు బిస్కెట్ లేదు. ఇదిగో డబ్బులు ఇప్పుడు ఐదు రూపాయలు
అదే అమ్మాయి అది
అది ఎత్తా. ఇదిగో అమ్మా
అది ఇచ్చేసా
ఇచ్చేసావా? ఇది సితారది, ఇది అన్సీ, ఇది ఇదేమో జనంది.
జనం
అదే జనందే కదా మరి. వేరుశనగ పప్పులు,
చట్నీలోది
చట్నీలోకి పుట్నాలు, ఓకే అన్ని సరుకులు వచ్చినాయి. నిద్రపోయావా?
నేను చెప్పలేదు.
నిద్రపోయినట్టు నాటకం వేసా? వచ్చేవారు నిద్రపోవాలని పని చేసి వచ్చింది కదా పాపం.
నిద్రపోతుంది, నన్ను నిద్రపోతున్నాను.
ఇగో సరుకులు. పడుకుంటావా వెళ్ళి మరి? పడుకుంటావా?
అవి ఏమంటున్నా సరుకులు
దేవదూత ఉన్నట్టున్నావు, కనపట్ల లైట్ వెళ్తుంది. అది సర్దు.
నన్ను మళ్ళీ అడిగే
ఆ బాబాయ్ ఫ్రిడ్జ్ తెచ్చాడంట, ఫోన్ చేసాడు ఓపెన్ చేస్తానికి. బాబురా బాబాయ్ ఫ్రిడ్జ్ తెచ్చాడంట, ఓపెన్ చేస్తానికి రాబిడ్డ అంటున్నాడు. ఫ్రీ అది చేస్తారా? సరే వెళ్ళొత్తా మరి. ఆయన లోపల పెట్టు.
ఏం చేసా?
గుడ్లు కనుక్కున్నా
ఎవరికి పడుకుందమ్మా?
నీకే.
సర్లే ఇబ్బంది పెట్టమా, పడుకొని. ఇప్పుడు అట్టేసుకోవాల్సిందన్న, పావుదక్కు తొమ్మిది అయింది. కలిపేసావు గుడ్లు? అయ్యా
ఏంది
అరే పొయ్యి వెలిగియాలరా మిల్కి. అరే మిల్కి ఓ పని చేద్దాం, ఆ కలిపిన గుడ్లు ఫాస్ట్గా వెళ్ళి హోటల్లోకి వెళ్ళి అట్టేసుకుని వచ్చేద్దాం. ఇప్పుడేం పొయ్యి వెలిగిస్తాం? ఒక గుడ్డే కలిపావా?
రెండు
కారం ముందేసా? ఓరే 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 ఓరే, ఈ కారం అంత గట్టలు కట్టిపోయిద్దమ్మా.
అమ్మే మంది ఫస్ట్.
తెలియసుకోద్దాం మిల్కి.
నేను
అరే మిల్కి మనసు మార్చుకున్నాను రా, ఇక్కడే ఫాస్ట్గా పొయ్యి ముట్టి చేసేస్తా. నూనెలో ఎందుకు పడేసారు అగ్గిపెట్లు?
ఈ డబ్బాలో నూనె పోయింది అనుకుంటున్నానా?
మరి రగులుతాయా? ఏ రగిలింది నూనె అగ్గిపెట్టరా ఇది. ఈ సమయంలో ఏం చేస్తున్నాం?
సెలమంట వేసుకోవచ్చు,
చలిమంట కాదు ఇది, ఇది వేడి మంట. చలిమంట అంటారు, చల్లగా వచ్చిందా మంట మిల్కి? ఎట్లా మాట్లాడతా మరి? వేడి మంట అయితే మరి వేడి మంటాను.
వేడిగా వచ్చింది.
సరే ఇట్రామా, అది అది బాండి బాండి అది మొత్తం నూనె. మంట వచ్చింది, మంట వచ్చింది.
ఇదిగో
పొయ్యి మీద అట్టు భలే ఉండిద్దిరా బ్రో, తెలుసా నీకు? నూనె నూనె కావాలిగా మరి అట్టేయాలంటే.
అన్నా ఫస్ట్ కింద నూనె అయ్యన్నా
ఏ కింద
దాంట్లో.
మరి అదే కదా చేసేది. ఒరే ఇంత మంట వచ్చింది ఏందిరా,
ఇందాకడ మంట మంట రావాలని కోరుకున్నావు కన్నా.
ఇంత మంట? చెప్తాలే కానీ మసి కూడా ఏది ఫాస్ట్గా మాడిపోతుంది, అట్టు మాడిపోతుంది. ఊర్న అట్టు పోతుందిరా బాబు, ఊర్న అట్టు మాడిపోతుందిరా నాయన.
ఇంకా ఉడకలేదుగా,
ఇదేమో ట్రెట్ ఉంది, తొక్కలో అట్టు వచ్చింది.
ఉడకలేదు నానా,
ఇదేమట్రా
ఉడకాలి ఇంకా.
ఉడకాలే వచ్చిందంటరా బ్రో. వత్తేనేమో కోడిగుడ్డు అట్టు అయిద్దిరా, రాపోతే కోడిగుడ్డు పొరుటు అంటారు చూసా, అదైద్ది. ఏదైతే కోడిగుడ్డు కామన్ కదా. ఓర్ నాయన ఇది మళ్ళీ తగులుకుందిరా మంట. మాడింది బ్రో.
మాడిపోయినట్టే.
మాడినది వదిలిపెట్టను కోడిగుడ్ని. తిరగట్లేదురా బాబు.
అందుకే అట్లా అట్లా కడ తీసుకోవాలి.
కొంచెం బ్రో మాడింది, అడ్జస్ట్ అవ్వచ్చు.
ఈసారి ముందు కలిద్దాం.
ఇది తగులుకుంది కండువా. ఊరుకో, నువ్వు పొయ్యిలో ఉండాల్సింది, నన్ను కండవాళ్ళకి వస్తావు. నిదానంగా కావాలమ్మా. రెడీ
ఆరిపో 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 ఆరిపో.
బ్రో, టేస్ట్ చేద్దురా ఎట్టుందో. రండి రండి, నాటు ముక్క టేస్ట్ చేద్దురు.
Happy birthday to you, happy birthday to you,
Happy birthday to to happy birthday. రాట్లా
happy birthday to you.
A రావట్లేదు. మా వాళ్ళకి పెట్టానండి, చాలా బాగుందన్నారు. వీడియో రికార్డ్ చేస్తున్నాను అనుకున్నా, కానీ పాస్ చేసి ఉంది. అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి జిమ్మిక్లు ఇట్లా.
నాన్న నాన్న బాగుంది.
బాగుందా? ఆడి ఆడి కూడా బాగుందన్నారు బాబాయ్. సరే సరే, ఏం అవసరం లేదండి. చిన్నప్పుడు నేను సార్లు తిన్నట్ట అట్టు ఉట్టన్నం ఈ అన్నం ఉదయం అనుకుంటా కొంచెం గట్టి కట్టుకుంది. తొమ్మిది బావుకి అయితే నీళ్ళు కాస్తున్నాను చూడండి, అన్నం తినేసి. మా వాళ్ళు ఎవరు సహకరించలా, పాపం ఝాన్సీ అమ్మ పడుకుంది వచ్చి, అందుకని చెప్పేసి అన్నం తినైతే నేను ఈ నీళ్ళు కాచుకుని పోచుకోవాలి అంటే పోసుకోవాలండి అట్ట వచ్చేసింది. ఈ మాట విన్న తర్వాత మీరు పెట్టబోయే కామెంట్ ఏందో నాకు తెలుసు. స్నానం చేసిన తర్వాతే అన్నం తినాలి, మీరు అన్నం తిన్నారు కదా స్నానం చేయకూడదు అన్నం తిన్న తర్వాత అని చెప్పి అంటారు. కరెక్ట్ రీజన్ ఎవరికన్నా తెలుసా చెప్పండి? తెలీదు. <laughs> నేనే చెప్తా, ఇటు తిరిగి చెప్తా. రీజన్ ఏందనేసి నేను ఒక రెండు మూడు సంవత్సరాల క్రితమే అసలు ఎందుకు అంటారు ఎందుకు అంటారు అని చెప్పి చాలామంది పెద్దల్ని అడిగినప్పుడు, ఆ మగాడు మలతాడు తడిసిన తర్వాతే అన్నం తినాలి, మలతాడు తడిసిన తర్వాత తడవక ముందు అన్నం తినకూడదు ఏదో సంథింగ్ అది చెప్పారు. మనకు ఆ రీజన్లు అయితే తెలియవు, కానీ దానికి సమాధానం అయితే నాకు మంతెన గారు ఉన్నారు కదా, మంతెన సత్యనారాయణ రాజు గారు, ఆయన అయితే చెప్పాడు అనమాట ఒక వీడియోలో. ఏంటంటే మరి ఇప్పుడు భోజనం చేసామా, ఇది పొట్ట ఉంది కదా, ఇప్పుడు పొట్టలోకి అన్నం వెళ్ళిపోయిద్ది. మన శరీరంలో ఉన్న బ్లడ్ ఎక్కువ మోతాదు ఆ పొట్ట దగ్గరికి వెళ్ళి ఆ జీర్ణాశయం ఉంటుంది కదా, దాని చుట్టూరు చేరి ఆ అన్నాన్ని అరిగించేదానికి పని చేస్తూ ఉంటుందంట ఆ బ్లడ్ అయితే. సరే, దాని పని అది చేసుకుంటూ ఉంటే ఇబ్బంది లేదు. దానికి దీనికి సంబంధం ఏంటంటే, తిన్నాము, ఇప్పుడు ఇక్కడ పని చేస్తుంది కదా బ్లడ్. ఇప్పుడు మనం స్నానం చేస్తే చన్నీళ్ళ స్నానం అయితే కొంచెం ప్రమాదం. ఆ ప్రమాదం కూడా చెప్తా. ఏంటంటే ఒళ్ళు చల్లబడిపోయింది కదా, మనం చన్నీళ్ళు ఇట్లా పోసుకున్నప్పుడు ఒళ్ళు చల్లబడిద్ది కదా. చల్లబడ్డప్పుడు బ్రెయిన్ ఏం చేసిద్ది, ఆ బ్లడ్ కంట కొన్ని ఏంటిది ఏమంటారు వాటిని, ఆదేశాలు జారీ చేసిద్దంట. శరీరం చల్లబడిపోతుంది, ఏదో అవుతుంది శరీరానికి, అంటే మనిషి ఆ ప్రాణాపాయ స్థితిలోకి వెళ్తున్నాడు, మీరు అర్జెంటుగా వెళ్ళిపోయి ఒళ్ళు మొత్తం శరీరానికి మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఆ బాడీని వేడి చేయండి అని చెప్పేసి అయితే కొన్ని షరతులు పెట్టి అంటే పంపించిద్దంట బ్లడ్ని అక్కడికి. అప్పుడు ఆల్రెడీ పని చేస్తుంది, అన్నాన్ని అరిగించే పని అక్కడ చేస్తుంది. ఇక ఈ బ్లడ్ అంతా బాడీ మొత్తం సర్క్యులేట్ అయిపోయి ఒళ్ళంతా వెచ్చబడిపోయింది. కాబట్టి చూడండి మీరు, మనం చన్నీళ్ళు పోసుకున్నప్పుడు ఒక చెమ్ము రెండు చెమ్ములే చలి పుడతాయి, తర్వాత ఆటోమేటిక్గా ఒళ్ళు అనేది వెచ్చబడిపోయిద్ది. దానికి రీజన్ అదేనంట. బాగా కరెక్ట్ రీజన్ దొరికింది నాకైతే. అప్పుడు బ్లడ్ అంతా వచ్చేసింది కాబట్టి ఇక్కడ అరుగుదల అనేది జీర్ణాశయం దగ్గర అరుగుదల అనేది మనకి కొంచెం నిదానించింది. అసలు మానేదిలేండి, అరక్క రేపైనా అరిగిద్ది, స్లో అయ్యిద్ది అనమాట డైజెషన్ సిస్టమ్ అయితే. అందుకని చెప్పేసేసి అన్నం తిన్న తర్వాత నీళ్ళు పోసుకోకూడదు అంటారు. నాకు ఇది నమ్మశక్యంగానే ఉంది కాబట్టి నేను నమ్మా. మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, కొత్తగా తెలుసుకుంటే ఇప్పుడే తెలుసుకున్నానైతే కామెంట్ చేయండి. అదనమాట సంగతి. టైం అయితే తొమ్మిదిన్నర దగ్గర దగ్గరగా అవుతుంది. మా వాళ్ళందరూ పడుకున్నారు, కానీ మా మిల్కీ అని సిరి ఇప్పుడే కోడిగుడ్డు తిని ఏదో బొమ్మలు వేసి చూస్తున్నారు. వాళ్ళని వెళ్ళి రెండు దెబ్బలు వేసి పడుకోబెడతా ఇప్పుడు. అదండి సంగతి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఒక సాయంత్రం సరదా వీడియో అనమాట ఇది. అంతే ఈ వీడియోకైతే. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.